హాయ్ అండి. ఈరోజు బంగారు పాప చేపతో ఫ్రై అయితే చేశానండి. ఫ్రై అయితే సూపర్ వచ్చిందండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా చేపకు చేప మొత్తం ఇలా ఫ్రై చేద్దామని. మొత్తానికైతే ఈరోజు అయితే కుదిరింది. ఫ్రై అయితే సూపర్గా చేశాను అనమాట. మరి ఎలా చేశాను ఈ వీడియోలో అయితే చూసేద్దామా? నేను నమ్మడానికి అయితే బంగారు పాపలు తెచ్చాను కదా, అందులో ఒక చేప అయితే తీసుకున్నాను. కేజీ దగ్గర ఉందండి, కేజీ లేదు, కేజీ దగ్గర ఉంది అన్నమాట. ఈ చేప నీట్గా కడిగేసాను అనమాట. పళ్ళు అన్నీ తీసేసానండి, బుర్ర బుర్రలా వదిలేసాను కదా, పొట్టలో పొట్టు మొత్తం కూడా తీసేసాను. తర్వాత చేప కడుక్కున్న తర్వాత ఇలా గంటలు అయితే చాకుతో పెట్టేశాను చూసారా. ఇటు అటు కూడా చేపకు మొత్తం ఇలా గంటలు అయితే పెట్టేసుకోండి. చేప మొత్తం వేపుతున్నాం కదా, ఇలా గంటలు అయితే ముందుగా పెట్టేసుకుందాము. అలాగే వెనక వైపు కూడా గంటలు అయితే పెట్టేసుకుందాము. ఇది బంగారు పాప చేప అండి. ఏ చేపతోనైనా అవుతుంది. నిన్న ఈ బంగారు పాపలు మాత్రం ఫ్రెష్గా వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి. అందుకని నేను బంగారు పాప అయితే తీసుకున్నాను. ఈ చేపకు కొంచెం ముళ్ళు అయితే తక్కువ ఉంటాయి కదా, పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. అందుకోసం ఈ బంగారు పాప అయితే తీసుకున్నాను. చూసారా చేపకి గంటలు అయితే ఎలా పెట్టానో. గంటలు పెట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి మసాలా అయితే కలుపుదాము. మసాలా అంటే ఏం కాదు, అల్లం వెల్లుల్లిపాయ కారం అవే అనమాట. ఒకసారి చూసేయండి మీరు కూడా. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కారం ఒక స్పూను, ఉప్పు సరిపడినంత, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు తీసుకున్నాను, గరం మసాలా తీసుకున్నాను, కొంచెం ధనియాల పొడి, దాని తర్వాత నిమ్మకాయ చెక్కలు 2. ఇవన్నీ కలిపేసుకుందాము ఒకసారి. కలిపేసుకొని అందులోనైతే నిమ్మకాయలు పిండేసుకుందామండి. గింజలు తీసేసుకుందాము. ఇంకో చెక్క కూడా పిండేసుకున్నాము. ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. దాని తర్వాత 2 చుక్కలు ఆయిల్ కూడా వేసుకోండి, బాగుంటుంది. మసాలాలో ఆయిల్ వేస్తే మంచి టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, ఇది అయితే కలిపేద్దాము. నేను తెచ్చిన చేపల్లో ఈ బంగారు పాపలు మాత్రం చాలా తొందరగా అయిపోయండి. చాలా సరదా అనిపించింది అనమాట. చిన్న చిన్న చేపలైనా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట ఈ బంగారు పాపలు. ఇలా తెచ్చి తేవగానే అయిపోయండి బంగారు పాపలు. అందుకని నేను కూడా ఒక చేప అయితే తీసేసుకున్నాను. టైట్గా ఉందని కొంచెం వాటర్ అయితే వేసి ఇలా లూజ్గా కలిపాను. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చేపకైతే రాసేద్దాము. గంటలు పెట్టుకున్నాం కదండి, ఆ గంటలు మధ్యన కూడా పెట్టండి. పొట్ట మధ్యలో కూడా కొంచెం పెడుతున్నాను అనమాట. అలాగే చేపకు వెనక వైపు కూడా రాసేద్దాము.
చూసారా, మధ్యలో కూడా పెట్టండి. మొదటిసారి చేస్తున్నాను అనమాట ఈ ఫ్రై. ఎప్పుడు ఇలా చేయలేదు, ముక్క ముక్కలు అయితే చేశాను కానీ చేపకు చేప మొత్తం ఎప్పుడూ చేయలేదు. మొత్తంగా పెట్టేసుకున్నాను మసాలా అయితే. చేపకు మసాలా పెట్టిన తర్వాత బాగా నానితేనే బాగుంటుందండి. మనం నిమ్మకాయ కారం అన్నీ వేసాం కదా, అవంతా కూడా ముక్కకు పడుతుంది అనమాట. ఫైనల్గా అన్నీ పెట్టేసాం కాబట్టి ఒక నిమ్మకాయ చెక్క కూడా దీని మీద పిండేద్దామండి. చాలా బాగుంటుంది. ఫైనల్గా నిమ్మకాయ మాత్రం పైన వేసుకున్నా బాగుంటుంది, తర్వాత ఏగిపోయిన తర్వాత వేసుకున్నా బాగుంటుంది. ఇటుపక్క కూడా ఒక చెక్క పిండేద్దాము. ఇదైతే ఒక అరగంట సేపే నానబెడదామండి. మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేద్దాము. దాని తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం ఆయిల్ అయితే వేసుకుందాము. ఈలోపు ఇది నానుతుంది అనమాట. ఆయిల్ అయితే వేడైపోయింది. చేప అయితే వేసాను. చూసారా, ఇక్కడ స్క్రీన్ అడ్డంగా తిరిగిపోయిందండి. చూడండి, ఇప్పుడు చూడండి. అంత పెద్ద తపాలా అయితే నా దగ్గర లేదండి కళాయి. ఇదైతే పెట్టాను, తోక అయితే కొంచెం పట్టలేదన్నమాట. ఓ పక్క అంతా వేగిపోయింది. ఇప్పుడు లైట్గా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. మెల్లిగా తిరగేద్దాం అనమాట. ఇప్పుడు ఇది జాగ్రత్తగా తిరగేయాలన్నమాట. ఇది విరిగిపోతుంది ఏమో అని భయం వేస్తుంది, పెద్ద చేప కదా. తిరగేసాను. చూసారా, చాలా బాగా ఏగింది కదండి. తోకకు పట్టలేదండి, తోకకి బయటకైతే వచ్చేసింది తోక. అంత పెద్ద కళాయి అయితే నా దగ్గర లేదు. ఇప్పుడు వెనక వైపు కూడా ఏగిందో లేదో చూసేద్దాం. వేగిపోయింది. తిరగేయడానికి కొంచెం కష్టంగా ఉంది. రెండు వైపులో కూడా చాలా బాగా వేగిందండి చేప అయితే. సిమ్లో పెట్టి వేపుకోండి, హైలో అయితే బయట మాత్రమే ఏగిపోద్ది అనమాట, లోపల వరకు ఏగదు, పచ్చి పచ్చిగా ఉన్నట్లు ఉంటుంది లోపల. ఫైనల్గా ఫ్రై అయితే అయిపోయింది. మరి ఎలా ఏగిందో, ఈ ఫ్రై ఎలా ఉన్నదో మరి మా ఇంట్లో వాళ్ళకైతే పెట్టి చూపిస్తాను. తింటున్నారనమాట. ఫ్రై అయితే చాలా బాగుందని చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ బాయ్ మరి.